నాకు బ్రో మెసేజ్ చేశాడు, బ్రో ఈ కాలేజ్ మంచిదా అని. గైస్, నాకు తెలిసి ఆ కాలేజ్ మంచిదా కదా మీరు తప్ప ఎవరు చెప్పలేరు. మీరు రాకముందే చెప్పొచ్చు ఆ కాలేజ్ మంచిదా కదా అని. ఎలా అంటే ఆ కాలేజ్ పోర్టల్ ఓపెన్ చేయండి. సో దాంట్లో ఏమేమి చెప్తారు, ఫీజు ఎంత. గైస్, మళ్ళీ చెప్తున్నాను, నేను చాలాసార్లు చెప్పాను కూడా గైస్, మీరు ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడతారు గైస్. నా ఫ్రెండ్ అని చెప్పి మీరు వస్తారు, వాడు గోల్డెన్ స్పూను, మనం ప్లాస్టిక్ స్పూను, సెట్ కాదు. సో ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి గైస్, ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. తర్వాత కాలేజ్ లొకేషన్కి ఇంపార్టెంట్ ఇవ్వండి, తర్వాత కాలేజ్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎందుకంటే అంటే I-20 వచ్చిందంటే పక్కా అది గవర్నమెంట్ సర్టిఫైడ్ కాలేజ్. చాలామంది అనుకుంటాం ఇది గవర్నమెంట్ సర్టిఫైడా కాదా. గైస్ పక్కా సర్టిఫైడ్ కాలేజ్ I-20 వస్తే. అండ్ బట్ మేక్ షూర్ ఆ కాలేజ్ చదివిన ప్రీవియస్ మన తెలుగు వాళ్ళకి మెసేజ్ చేయండి. హాయ్ అని కాకుండా, బ్రో నా సంగతి ఇది, నేను ఇట్లా పాస్ అయినా, నేను కొంచెం బిలో యావరేజ్ ఆర్ యావరేజ్ స్టూడెంట్ని, రావచ్చా, వర్త్ ఇటా? యా గైస్, మళ్ళీ చెప్తున్నా, ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. చాలా మందిని చూసాను ఫీజు కట్టలేక చాలా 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 స్ట్రగుల్స్ పడతారు. డే అండ్ నైట్ కష్టపడతారు, డే అండ్ నైట్ కష్టపడతారు, చాలా స్ట్రగుల్స్ అవుతాయి. సో ప్లీజ్ గైస్, ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అడగండి బ్రో ఇది ఒకవేళ మీకు ఫీజు అంతగానో మీరు బేర్ చేస్తా అంటే చూసుకోండి, ఫైనాన్షియల్ మీ స్టేబులా, ఫైనాన్షియల్ స్టేబుల్ అయితే you can come guys, మంచి కాలేజ్ తీసుకోండి. బట్ నాకు తెలిసి college degree doesn't matter guys, everything is same. ఇప్పుడు కింద కామెంట్లో వస్తాయి కాదు బ్రో తప్పని, బట్ గైస్ నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, ఎవ్రీథింగ్ is same guys. నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద కాలేజ్ చదివారు. అన్న నేను ఆ కాలేజ్కి వస్తా అంటే వేస్ట్, shiva, money waste. So నువ్వు మాలాగానే యావరేజ్ స్టూడెంట్వి, సో యూట్యూబ్లో కూర్చొని చదువుకోవచ్చు, చూసి చదువుకోవచ్చు. సో తక్కువ ఉన్న కాలేజ్ బెటర్ అంటారు. బట్ ఇంకోటి గైస్, ఫీజు అనేది వీసాకి సంబంధం ఏమి ఉండదు. ఫీజు ఎక్కువ ఉంటే వీసా పడాలని రూల్ ఏం లేదు గైస్. అనుకుందాం అట్లయితే అందరూ పెద్ద పెద్ద యూనివర్సిటీస్కే వస్తారు, చిన్న చిన్న యూనివర్సిటీకి వీసానే రావు. అలా ఏముండదు గైస్, ఫీజుకి యూనివర్సిటీకి సంబంధం ఏమి ఉండదు. సారీ, ఫీజుకి వీసాకి సంబంధం ఏమి ఉండదు. సో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే పక్కా వీసా వస్తుంది గైస్. యా, మళ్ళీ చెప్తున్నా, ఫీజుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి.